ఈవిడ పరుగు పరుగు పరుగున పరుగెత్తుకుని వెళ్ళిపోయి ఆంటీ గారి దగ్గరికి వెళ్ళింది. పాస్టమ్ గారి దగ్గరికి వెళ్ళి పాస్టమ్ గారితో ఏముందంటే ప్రైజ్ లార్డ్ ఆంటీ అంది. లేకపోతే వందనాలు ఆంటీ, వందనాలు. ఎందుకు పాస్టర్ గారు ఎంత వందనం అంటే మనం వందనాలు చెప్పుకోం. యూదులలో పరిశుద్ధ గ్రంథంలో దేవుని పిల్లలైన వారు ఎక్కడ కలిసినా ఎప్పుడు కలిసినా వందనాలు చెప్పుకోవాలి. నేను హైదరాబాద్లో ఒక ఇంట్లో ఉన్నప్పుడు ప్రొద్దుటే లేచిన వెంటనే వాళ్ళ భార్య లేచి ప్రైజ్ లార్డ్ అందాలి ఆయనకి. అమ్మా అలా ఆయనకే ప్రైజ్ లార్డ్ చెప్పింది, మీరు ఆయనకి కాదులే సంఘస్థులకు కూడా చెప్పరు. మీరు ఆదివారం కనీసం రాగానే వందనాలు చెప్పుకోరు. మన పలకరింపులు ఎలా ఉన్నాయి, ఎలాగున్నాయి, ఇప్పుడు వచ్చావు, మనకు కనపడలేదేంటి, వందనాలు వెళ్తుందో వీళ్ళకి. వందన వచనం చాలా ప్రాముఖ్యమైంది. ఒకరినొకరు కలుసుకున్నప్పుడు greet each and one another అంటే ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. చూడండి, ఆంటీ దగ్గరికి వెళ్ళగానే నలభై ఒకటో వచనం, లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటో వచనం, గ్రామసీమల్లో ఉన్నటువంటి జకరయ్య ఇంట్లో ప్రవేశించింది యూదా ప్రదేశంలో ఎలిజబెత్ మరియా యొక్క వందన వచనము. ఎందుకు చెప్పాను వందనాల గురించి? నేనేదో ప్రజలకు కల్పించింది కాదండి. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటి వచనం వందన వచనం వినగానే ఆమె గర్భములో ఉన్న శిశువు ఏమండో, ఈవిడేమో ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్, ఆవిడేమో సిక్స్ మంత్స్ ఆవిడకి. ఎవరికి? ఎలిజబెత్ అమ్మగారికి. లోపల ఉన్న శిశువు గొంతులు వేస్తున్నాడు. ఎందుకని? లోపల ఉన్న శిశువు ఓ గొంతులు వేస్తుంది, ఈవిడికేమో పరిశుద్ధాత్మతో నింపడిపోయింది. ఈవిడి పరిశుద్ధాత్మ కార్యం, ఎలిజబెత్లో పరిశుద్ధాత్మ కార్యం. నా రెండో మాట నలభై ఒకటో వచనం, అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్ల నేను. అమ్మ వినండి వినండి, ఎలిజబెత్ గారికి పరిశుద్ధాత్మతో నింపబడింది. ఎలిజబెత్ ఆంటీ పరిశుద్ధాత్మతో నింపబడింది. లోపల ఉన్న శిశువు ఏమో గంతులు వేస్తున్నాడు. ఎందుకు గంతులు వేస్తున్నాడమ్మా? క్రిస్మస్ గొంతులు, క్రిస్మస్ డ్యాన్స్ ఫస్ట్ వేసింది ఎవరంటే జాన్ the Baptist. లోపల ఉన్న ఆయన యోహాను గారు. యోహాను గారు గంతులు వేసాడు. ఎందుకనంటే లోపల ఉన్నది యేసయ్య నీకు తెలుసు. లోపల ఉన్నవాడికి యేసయ్య అన్నాడు యోహాను గారు, యేసయ్య నువ్వు పరలోకంలో మన ఇద్దరు ఉండేవాళ్ళం కదా, నిన్ను నేను వచ్చేసాను, నువ్వు వచ్చేసావు.
మూడు నెలల్లో కలిసేసుకుంటాం మన ఇద్దరం. ఈయన మూడు నెలల్లో బయటపడిపోతాడు, ఒక ఆరు నెలల తర్వాత యేసయ్య కూడా బయటకు వచ్చేస్తారు. ఇద్దరు కూడా భూలోకంలోకి రాబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళిద్దరికి పరిశుద్ధాత్మ సంకేతాలు ఉన్నాయి. ఇన్ the spirit ఈయన కూడా అసాధారణంగా డెలివరీ అవుతున్నవాడే కదా. తొంభై సంవత్సరాలు దేవుడు ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే నీ గర్భాన్ని తెరవగలిగినాడు. ఇంకా గర్భఫలం లేదని బాధపడుతున్నావేమో, దేవుడు నీ గర్భాన్ని తెరవగలవాడు. ఎలిజబెత్ గర్భాన్ని తెరిచిన దేవుడు, కన్యక గర్భానికి అసాధ్యమైన కార్యం చేసిన దేవుడు నీ జీవితంలో చేయగలడు. అద్భుతాలు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక మాట మీతో చెప్పాలి. ఆరాధన చేస్తున్నప్పుడు మన శరీరంలో ఉన్న ప్రతి ఒక ఆయన, నేను శ్యామ్ కిషోర్ గారి యొక్క లైవ్ చూసాను ఒకసారి. ఆ చూస్తున్నప్పుడు ఏం కనిపిస్తుందంటే, ఒక ఆవిడ రిపోర్ట్ పట్టుకొచ్చింది, ఇందులో కిడ్నీ లేదు లేకపోతే డ్యామేజ్ అయిందని వచ్చింది. ఆరు నెలల తర్వాత ఆవిడ వచ్చింది, నీ కిడ్నీ ఉంది, ఏ విధమైన వ్యాధి లేదని రెండు కిడ్నీలు ఉన్నట్టు ఇంకో రిపోర్ట్తో వచ్చి సాక్ష్యం చెప్తుంది ఆవిడ. దేవుడు నీ యొక్క కిడ్నీని కూడా సరిచేయగలవాడు, దేవుడు నీ యొక్క గర్భాన్ని సరిచేయగలవాడు. ఎలిజబెత్కి తొంభై సంవత్సరాల వయసులో ప్రెగ్నెన్సీ ఇచ్చిన దేవుడు నీకు కూడా చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు ఎలిజబెత్ ఆంటీ పరిశుద్ధాత్మతో నింపబడింది, ఆత్మచేత నింపబడి ఏమంటుందో తెలుసా? ఆంటీ మరియమ్మ గారు ఏమని చెప్దాం అనుకుందంటే, ఆంటీ ఆంటీ నాకు రాత్రి దేవదూత కనపడింది, నేను ప్రెగ్నెంట్ అవుతానంట, నాకేమో యేసయ్య అని పేరు పెడతామంట, ఇది ఎలాగ ఆంటీ, నాకు చాలా భయంగా ఉంది ఆంటీ అని ఏదో చెప్పబోతుంది ఈవిడ. ఈవిడ ఏమనుకుంది, ఆంటీ ఆంటీ మరి నువ్వు కూడా ప్రెగ్నెంట్ అంట కదా, అది నిజమేనా ఆంటీ, ఏంటిది మనం ఇద్దరం కూడా దేవుని పిల్లలమా, దేవుడు మనల్నే కోరుకున్నాడా అని ఏదో చెప్పబోతుంది ఆవిడ. ఇంకా ఆవిడ అసలు ఏం చెప్పడం లేదు ఈవిడ. పరిశుద్ధాత్మతో నింపబడిపోయి నలభై రెండవ వచనంలో పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లైనను స్త్రీలలో నీవు ఆశీర్వద రాగానే ఆత్మతో నింపబడిపోయి మరి అని చూసి పాస్టమ్ గారు ప్రవచనం పలికేస్తున్నారు, పాస్టమ్ గారు భాషలు మాట్లాడేస్తున్నారు. ఏమంటారంటే ఎలిజబెత్ అమ్మగారు, ఇదిగో నువ్వు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నలభై మూడవ వచనం, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు. చూసారా, నీ కడుపులో ఉన్నవాడు యేసు ప్రభు అని ఆవిడ చెప్పేసింది. ఈవిడ చెప్పక్కర్లేదు, దేవుని ఆత్మకార్యం అదే. వారిద్దరు చూడగానే, అమ్మా నువ్వు యేసు తల్లి, అమ్మా నా ప్రభు తల్లి, నా రక్షకుని తల్లి, ఇక్కడికి ఎలాగొచ్చింది, దేవుడు ఎలా తీసుకొచ్చాడు, ఆత్మతో నింపబడి మాట్లాడుతుంది ఆవిడ. క్రిస్మస్కి ఎలిజబెత్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఎప్పుడైతే ఈ ప్రవచనం పలికిందో మరియం గారిలో ఉన్నటువంటి భయము దిగులు అన్ని పోయాయి. చప్పట్లు కొట్టి అడిగే దేవునికి స్తోత్రం చెల్లించాను. ఏంటి నేను ఆంటీకి ఏం చెప్పుకోకుండానే, పాస్టమ్ గారికి ఏం చెప్పుకోకుండానే, పాస్టమ్ గారు రాగానే అమ్మా నువ్వు నా ప్రభు తల్లివి, నువ్వు ఆశీర్వదించబడిన దానివమ్మా, అమ్మా దేవుడు నిన్ను కోరుకున్నాడమ్మని ఇప్పుడు మాట్లాడుతుంది చూడండి.
ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భములో శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె దండు. దేవుడు నీకు చెప్పిన మాటలు కరెక్టేనమ్మా. ఇంకా ఈవిడ ఏం చెప్పలేదు, దూత వచ్చిందంటే ఏం చెప్పుకోకుండానే దేవుడు నీతో చెప్పిన మాటలు జరుగును గాక అన్నదంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాస్టమ్ గారు ఆమేనని ప్రార్థన చేసేసారు, ప్రవచనం పలికేశారు. పరిశుద్ధాత్ముడు ప్రిపేర్ చేస్తున్నాడు చూడండి. మరి అనుకులో ఆత్మ ద్వారా కార్యం జరిగింది. ఎలిజబెత్ అమ్మగారిలో క్రిస్మస్ ముందు జరిగిన ఇవన్నీ రేపు ఇరవై ఐదుకు ముందు జరిగిన కార్యక్రమం. ఎలిజబెత్ అమ్మలో పరిశుద్ధాత్మ కార్యం, ఆవిడ పరిశుద్ధాత్మతో నింపబడి, ప్రిలారా నువ్వు ప్రభు తల్లివి, ప్రభు నీతో, మరియమ్మ గారు ఏం చెప్పుకోకుండానే ప్రభు నీతో చెప్పిన మాటలన్నీ నెరవేరును గాక. దూత అయితే ఏమైతే దేవుడు నీతో చెప్పించాడో ఆ మాటలన్నీ జరుగుతాయి అని అనగానే ఈవిడ కూడా తన ఆత్మ ఎంతో సంతోషించిందట. ఆవిడ ఆత్మతో నింపడించు. నలభై ఎనిమిదో వచనంలో నా నా ప్రాణము ప్రభు గణపరుచుతున్నది, ఆయన తన దాసురాల్ని దీనస్థితిని కటాక్షించి నా ఆత్మ నా రక్షకుడైన. మరియమ్మ గారు కూడా ఇప్పుడు నా పుట్టబోవు నా కొడుకు అని అనుకోవట్లేదు, నా ఆత్మ నా రక్షకుడు నా యేసయ్య అని ఆనందంతో నింపుతుందట. దేవుని యందు ఆనందించెను. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఇప్పుడు ఎన్ని పరిశుద్ధాత్మ కార్యాలు చెప్పాను, ఎవరెవరిలో జరిగింది? మరియా గారిలో రెండవది, ఎలిజబెత్ అమ్మ గారిలో మూడవది. మూడవది ఎవరంటే ఈ ఎలిజబెత్ అమ్మ గారు భర్త గారు ఉన్నారు కదా, ఎలిజబెత్ అమ్మ గారు ఎవరని చెప్పాను నేను? అందరు చెప్పాలి, ఎవరమ్మ ఎలిజబెత్ అమ్మ? పాస్టర్ అమ్మ గారు. పాస్టర్ అమ్మ గారు భర్త గారు ఉన్నారు కదా, పాస్టర్ గారు, ఆయన పేరు ఏం పేరు? జకరియా. జకరియా గారికి ఆలయంలో ఆరాధన చేస్తున్నప్పుడు దూత కుడి పక్కన నిలబడి చెప్పింది, నీకు ఒక కొడుకు పుడతాడు. నాకు కొడుకా, నేను ముసలోడిని అన్నందుకు దేవుడు ఆమె నోరు మూయించేశాడు, మాట పడిపోయేలాగా చేశాడు జకరియాకి. కానీ దో మరియా అడిగినప్పుడు దేవుడు మరియాని అలా చేయలేదు. మరియా చిన్నపిల్ల, అందుకని మరియాకి జవాబు వచ్చింది, జకరియా చిన్నోడు కాదు, లేఖనాలు ఎరిగినవాడు, దేవుని శక్తి ఎరిగినవాడు, పాస్టర్ గారు ఆయన. అందుకని ఆయనకి పనిష్మెంట్ ఇచ్చాడు. నమ్మలేదు కనుక నోరు బిడ్డ బిడ్డ పుట్టే వరకు, నీ కొడుకు పుట్టే వరకు కూడా నీకు మాట రాదని చెప్పాడు. ఈ పేరు పెట్టమని కూడా చెప్పాడు, యోహాను అని పేరు పెట్టమన్నాడు. మీకు మాకు ఒకటే మా రీతిగా ఉండదు ట్రీట్మెంట్. పాస్టర్ గారు కాబట్టి డబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది మాకు. ఏదైనా తప్పు చేస్తే నాకు రెండు అంతలు, మీకు ఒకటే. ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి. ఎందుకంటే నేను సిలువ ఎత్తుకున్నాను, నేను భారం నడిపించేవాడు, నువ్వు అదే తప్పు చేస్తే నాకు డబల్ పడద్దు, మీకు ఒక సింగిల్ పడద్దు. మీకు పడకుండా ఉండదు, సింగిల్ పడుతుంది.
అందుకనే మీకు నాకు ఒకటే తీర్పు ఎందుకు ఉంటుంది? ఒకవేళ నేను మంచి చేస్తే నాకు డబుల్ కిరీటాలు, మీకు సింగలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే నేను ఏం చెప్తున్నానంటే, ఇదిగో జెకర్యా నువ్వు నమ్మలేదు కాబట్టి నువ్వు ఆ మాట పడిపోద్ది అన్నాడు. ఎప్పుడైతే జెకర్యా ఎలిజబెత్ అమ్మగారు డెలివరీ అయిపోయింది, ఆరో నెలలో మరియమ్మ గారు కనపడ్డారు. ఇంకో మూడు నెలలకే ఎలిజబెత్ అమ్మ డెలివరీ అయిపోయిన తర్వాత పేరు పెడదామని అందరు రెడీ అయిపోతున్నారు. ఎనిమిదో రోజున పేరెట్టేయాలి అక్కడ ఆ రూల్ ప్రకారం. ఆధార్ కార్డులు మనకు కూడా రాయాలి కదా, అక్కడ ఆధార్ కార్డులు కాదు చర్చిలో రాయాలి పేరు, రికార్డ్స్ చర్చిలో ఉంటాయి. పేరు రాసేస్తున్నారు. రాసేటప్పుడు జెకర్యా అని పేరు, వాళ్ళ నాన్నగారి పేరు పెట్టేద్దాం అంటున్నారు. అంటే ఎవరు, ఏ నా కొడుకు మీరెవరు పేరు పెడతారు, నాకు ఏసయ్య పేరు చెప్పాడని పలకల మాటలేదా అంటున్నాడు. పలకిచ్చారు, యోహాన్ అని రాసిచ్చాడు. అప్పుడు యోహాన్ అని పేరు పెట్టగానే ఈ నోరు తెరవబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు తెరవబడి ఈయన చూడండి, నాకు కొడుకు పుట్టాడు, నాకు ముసలితనంలో హ్యాపీ హ్యాపీ బర్త్డే, ఆ పాటలు ఏమైనా పాడాడా? అది పాడలేదు. మీరు అనుకున్నట్టుగా నాకు ఎంత మంచి కొడుకు పుట్టాడు హ్యాపీ బర్త్డే అని ఏం అనలేదేనా. ఆయన కొడుకు పుడితే ఈయన ప్రవచనం చూడండి, అరవై ఏడు వచనం, అరవై ఏడు వచనం, లూకాసువార్త మొదటి అధ్యాయం అరవై ఏడు వచనం. మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించిన. కొడుకు పుట్టిన తర్వాత ఆయన ఈ ప్రవచనం ఎత్తుతున్నాడు. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను. తన సేవకుడైన దావీదు వంశమునకు మన కొరకు రక్షణ శృంగము. దావీదు వంశములో ఒక కుమారుడు పుడుతున్నాడు. ఏమని ప్రవచనం వచ్చింది అక్కడ? తన సేవకుడైన దావీదు వంశమును మన కొరకు రక్షణ శృంగం వచ్చింది. ఇదిగో దేవుడు స్తుతింపబడును గాక. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు దర్శించాడు, విమోచకుడు పుడుతున్నాడు, అతను మన శత్రువుల చేత విడిపిస్తాడు. ఆయన ఈయన ఎలాంటి రక్షకుడు? టైం లేదు కనుక ముందుకెళ్ళిపోతున్నాను. మనము డెబ్బై ఐదు చివరికి వస్తే మనము శత్రువుల చేతులు విడిపింపబడి మన జీవిత కాలమంతా నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ. ఎందుకు ఈ రక్షణ వచ్చిందని మనం పరిశుద్ధులం అవ్వడానికి, నీతిగా ఆయన ఆరాధించడానికి రక్షకుడు పుడుతున్నాడని కొడుకు పుట్టినాడు నేను ప్రవచనం చెప్పాడు జకరయ్య గారు. ఇదిగో కొద్ది కాలంలో మూడు నెలలకి మా అబ్బాయి పుట్టాడు, ఆరు నెలలు, ఇంకొక ఆరు నెలలకి మాకు రక్షకుడు పుడుతున్నాడు. అతను ఏ వంశం అంటే దావీదు వంశంలో ఒక రక్షణ శృంగము. డెబ్బై ఐదు వచనంలో దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు ఉదయించినాడు దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుడు నాడట మన కొరకు పరమా. హల్లెలూయా. ప్రియులారా, జెకర్యా పరిశుద్ధాత్మతో నింపబడి రక్షకుడు దించిన వాళ్ళలో పాటంతా పాడేశాడు. ఏం పాడాడైనా? పుట్టబోయే రక్షణ ఎలా ఉంటుందంట? డెబ్బై ఆరు వచనం, డెబ్బై ఆరు వచనం, మనం పరిశుద్ధముగా నీతిగా ఆయన్ని సేవించడానికి ఈ రక్షకుడు పుడుతున్నాడు. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడదు, మన దేవుని మహావాత్సల్యం బట్టి వారి పాపములు క్షమించడం వలన. ఓ శిశువు అంటే పుట్టబో శిశువు, తన ప్రజల రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములు సిద్ధపరచను ప్రభు ముందుగా నడుతూ మన పాదములను సమాధానం నడిపించి చీకట్లో ఉన్న వారికి, మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగుచ్చుటకు ఆ మహా ఆ మహావాత్సల్యం బట్టి పైనుండి మనకు అరుణోదయ దర్శనము. ఇదిగో అరుణోదయ దర్శనంగా దేవుడు పుడపోతున్నాడని ఈ శిశువు ఎవరు? ఈయనకి పుట్టిన శిశువు యోహాను గారు. నీవు పరలోకాన్ని నుంచి వచ్చేటువంటి ఆ శిశువుకి మార్గం సిద్ధపరుస్తావు అని రక్షకుడు పుడుతున్నాడు. ఆ రక్షకుడికి మార్గం సిద్ధపరచడానికి దేవుడు యోహాను వాడుకుంటున్నాడని ఈయన ప్రవచనం పలికాడు. పరిశుద్ధాత్మ కార్యం, ప్రిపరేషన్. పురుడు స్నాన రోజుని ఈయన ప్రవచనం నింపబడ్డాడు. యేసయ్య పుడుతున్నాడు, దావీదు వంశంలో వస్తున్నాడు, ఆయన క్షమించడానికి సిద్ధ మనుషుడిగా ఉంటున్నాడు. కాబట్టి నీవు ఆ మార్గాన్ని ప్రిపేర్ చేయబోతున్నావు. అరుణోదయ దర్శన మార్గాన్ని సిద్ధపరచడానికి దేవుడిని ఏర్పాటు చేసుకుంటున్నాడని పరిశుద్ధాత్మతో నింపబడిన మాటలు జెకర్యా గారు చెప్పారు. ఇప్పటికి ఎన్ని చెప్పాను నేను? మొదటిది ఎవరికి పరిశుద్ధాత్మ కార్యం చెంది క్రిస్మస్కి ముందు ఇవన్నీ జరిగాయి. ఎవరు? మరియా. రెండవది చెప్పాలి, అందరు చెప్పాలి. రెండవది ఎవరు? పాస్టర్ అమ్మగారు అన్నా గుర్తుపెట్టుకోండి, ఎలిజబెత్ అమ్మగారు. మూడవది పాస్టర్ గారు జెకర్యా గారు. నాలుగో మాట చెప్పి ముగిస్తాను. నాలుగోది పరిశుద్ధాత్మ కార్యం ఎవరు జరిగిందంటే లూకా సువార్తలోని రెండవ అధ్యాయంలో యేసుప్రభువారు పుట్టారండి. యూదులకు ఒక ఆచారం, యేసుప్రభువారు పుట్టిన వెంటనే యూదులు ఏం చేయాలంటే ఎనిమిదో రోజున సర్కంసిషన్ చేయాలి, అంటే సున్నతి చేసేయాలి. సున్నతి అయిపోయిన వెంటనే పేరు పెట్టాలి. ఆ రోజున పేరు చర్చిలో నామకరణం చేయాలండి. ఇప్పుడు ఈ చర్చిలోకి తీసుకెళ్ళి నామకరణం చేయాలి కదా, రికార్డ్స్ రాస్తున్నారు చర్చిలో తీసుకెళ్ళి నామకరణం. ఆ ఆ నామకరణం చేసేటప్పుడు ఒక ఆయనకి పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిందండి. రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండగా ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చర్చిలో ఒక ఆయన భక్తిపరుడు ఉన్నాడండి. ఆ చర్చిలో ఒక ఆయన ప్రార్థనాపరుడు ఉన్నాడు. ఆ చర్చిలో ఒక ఆయన నీతిమంతుడు ఉన్నాడు. ఆ చర్చిలో యెరూషలేములో ఒక మంచి దైవభక్తి కలిగి ఉన్నాడు. ఆయనకి పరిశుద్ధాత్మ నింపుదల ఉంది. అపొస్తలులకి పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చింది? అపొస్తలులకి పెంతెకోస్తు అనే పండగ దినాన్ని వచ్చింది. కానీ ఈయనకి యేసు ప్రభువు పుట్టక ముందే ఈయన మీద ఆత్మ నింపుదల ఉండేదట. చూడండి ఇరవై ఐదో వచనం, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడు ఉండెను, అతడు నీతిమంతుడు, భక్తిపరుడు. చిన్న డీటెయిల్స్ ఇచ్చేసారు. పరిశుద్ధాత్మ ఆయన మీద ఉన్నదంట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సుమెయోనులో ఉన్నాడట. ఆయన ఎవరి కొరకు కనిపెడుతున్నాడు? అమ్మా ఆయన ఎవరి కొరకు కనిపెడుతున్నాడు? ఇరవై ఐదు వచనంలోనే ఉందని ఆయాంక చూస్తున్నారంటే తెల్లముఖం కొత్త పాయింట్ ఏది చెప్తున్నానండి నేను, కొత్తగానే చెప్తాను, కానీ అక్కడ ఉన్నది. అక్కడ ఏముంది? అక్కడ ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడైనా ఎవరో రక్షకుడు పుడతాడని ఎదురు చూస్తున్నాడట. ప్రభు ఆత్మ ఆయనతో చెప్పిందట, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు నువ్వు మరణం పొందవని అమ్మా పరిశుద్ధాత్ముడు బయలుపరచబడింది. మరణం పొందు, క్రీస్తును చూడకముందు నీకు మరణం రాదు. యేసు ప్రభును చూస్తావు. యేసు ప్రభును చూసి ఆయన ముద్దెట్టుకున్న తర్వాత, ఆయన ఆరాధించిన తర్వాత, ఉయ్యాల పాటలు పాడిన తర్వాత అప్పుడు నీకు మరణం వస్తుంది. అంతవరకు నువ్వు ప్రభుని చూడకుండా చచ్చిపో, గ్యారంటీ. ఈయనకి అప్పుడప్పుడు కడుపులో గుండెలో పోటు వచ్చేదట సుమెయోను గారికి. నేను చచ్చిపోనా, నాకు హ్యాపీ. ఎందుకని? ఏసై పుట్టాక నేను చచ్చిపోతున్నాను గ్యారంటీ ఉంది. అప్పుడప్పుడు కిడ్నీ కళ్ళుతో పడిన ఆయన బాధ లేదు ఆయనకి. ఎందుకంటే ఏసు పుట్టిన తర్వాత కానీ ఆయన ఏసైను చూచే చనిపోతాడని దేవుడు పరిశుద్ధాత్మ బయలుపరిచాడు. ఎనిమిదో రోజున తీసుకొచ్చారండి చర్చిలోకి. ఆయన ఇంట్లో ఉన్నాడు. అమ్మా ఎనిమిదో రోజున చర్చిలోకి తీసుకొచ్చారు. ఎవరు? యోసేపు గారు, మరియమ్మ గారు పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకుని పురుడు స్నానం అయిపోయాక ఆ పేరు పెట్టుకుందామని తీసుకొచ్చారు. సొంత అయిపోయాక ఈయన ఇంట్లో ఉన్నాడు. గబగబా దేవుడు చెప్పాడట, ఈ వేళ నువ్వు చర్చిలోకి వెళ్ళు, అక్కడ నువ్వు యేసు ప్రభుని చూస్తావు, క్రీస్తుని అభిషక్తుని చూస్తావు, పరలోకం నుంచి వచ్చిన దేవుడిని చూస్తావు, నువ్వు త్వరగా వెళ్ళని పరిశుద్ధాత్మ ఆయనతో చెప్పేశాడట. రయ్యని పరిగెత్తుకుని చర్చిలోకి వచ్చేసాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆత్మదేవుడు క్రిస్మస్కే నడిపిస్తాడు సుమెయోనుని. యేసు ప్రభు క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే ఏంటమ్మా?
క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తుని చూడటమే కదా, యేసయ్యని దర్శించుకోవటం, యేసుని ఆరాధించడం. ఆ యేసు ప్రభుని ఆరాధించడానికి, క్రిస్మస్ చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నడిపించేశాడు. ఏమండోయ్, ఆత్మ నడిపిస్తే కానీ మీరు క్రిస్మస్కి రాలేరు. ఆత్మదేవుడు నడిపించుకుంటూ రావాలి. నడిపించేశాడు. ఇప్పుడు ఈయన చర్చిలోకి వచ్చేసాడు చూడండి, ఇరవై ఏడు వచనం. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయం జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసుని దేవాలయం తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతుల్లో ఆయన ఎత్తుకుని దేవుని స్తుతించి ఇట్లని చేతుల్లోకి తీసుకుని ప్రవచనం పలికేస్తున్నాడు. ఆత్మతో నింపబడి ఏమంటున్నాడు తెలుసా? నాదా. అమ్మా, యేసు ప్రభువారు శిశువు అక్కడ ఎనిమిదో నెల బేబీ అండి, ఎయిత్ మంత్ బేబీని నాదా అంటే, నాదా అంటే ఓ దేవా, ఓ రక్షకుడా, నాథుడా, యేసునాథా. ఏమని ఆరాధిస్తున్నాడమ్మా? ఇరవై తొమ్మిదో వచనం, నాథా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. ఇప్పుడు నీ మాట చెప్పున నాదా, యేసయ్యని ఎత్తుకుని నా దేవా, నా ప్రభువా, నా తండ్రి అంటున్నాడు ఆయన్ని. మనం శిశువులాగా చూస్తాం. మనం ఏం బాధపడదాం? లాలి పాడనా, లాలి లాలమ్మ లాలమ్మ లాలి. ఎవరికే? యేసుప్రభు చిన్నోడుగా ఉన్నాడా? బాలుడుగా నువ్వు చూస్తున్నావు. సుమియన్ బాలుడుగా చూడట్లేదు, ఆయన దేవుడిగా చూస్తున్నాడు. మనం ఇంకా నిద్రపో చిన్ని యేసయ్య నువ్వు పాకలో, ఆయన ఇక్కడ లేడు. ఆయన ఈవేళ క్రిస్మస్ చేసిన ఆయన పాకలోనూ తొట్లో లేడాయన, పరలోకములో ఉన్నాడు. ఆయన దేవుడైనా. ఇంకా శిశువుగా చూడొద్దు, ఇంకా లాలిపాటల పాటలో అర్థం లేదు, ఆరాధన పాటలు పాడాలి ఆయనకి. దేవునికి స్తోత్రం. సుమియోను లాలమ్మ లాలి అన్నాడా ఎనిమిదో రోజుని? అల్లా, నువ్వు దేవుడివి. చూడండి అక్కడ మాట నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు దేవుడివి, అన్యజనులు నిన్ను బయలుపరచదాకా వెలుగుగాను. ముప్పై రెండు వచనం, అన్యజనులకి నువ్వు వెలుగుగా వచ్చావు, నిన్ను బట్టి లోకానికి వెలుగు వచ్చింది. నీ ప్రజలని ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని. ప్రభువా, నేను రక్షకుడిని చూశాను, నేను రక్షకుడిని కన్నులారా చూశాను. క్రిస్మస్లో ఎవరిని చూడాలండి? రక్షకుణ్ణి, రక్షణ ఆనందం. క్రిస్మస్లో నువ్వు ఏదేదో స్టార్ని చూసి ఆనందం కాదు, టపాకాయలు చూసి ఆనందం కాదు, మెరుపులు చూసి ఆనందం కాదు. కొంతమందికి డ్రెస్ చేసుకుంటే కానీ ఆనందం కాదు క్రిస్మస్కి. ఓ క్రిస్మస్లో ఆనందం లేదట. ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా ఉన్నారు. ఏమండి బాబు క్రిస్మస్కి రాలేదంటే ఆయన ఫుల్గా వేసేసి వచ్చేస్తున్నాడు. ఏంటి బార్డర్ గారు అంటున్నాడు. ఏంటి బాబు, ఏంటి క్రిస్మస్కి రాలేదు రాత్రి, ఏంటి మీరు అని అంటే ఆయన అంటున్నాడు, ఏంటి తెలుసా, నా భార్య మరి ఆనందం. అందుకు ఎందుకు రానంద? నా భార్య క్రిస్మస్కే కొత్త చీర కట్టుకోలేదు, అందుకని నేను రావట్లేదు.
ఇంతకే కొత్త చీర కట్టుకోలేదు, నేను క్రిస్మస్కి రాలేదట ఆయన. ఎందుకంటే ఎందుకు కట్టుకోలేదని ఆవిడని అడిగితే ఆవిడ అంటుంది, మా ఆయనకి బట్టలు లేవండి అందుకని నేను కట్టుకోలేదు. ఇద్దరిది మంచి ఉద్దేశమే, కానీ అక్కడ వారు బట్ కొంతమందికి బట్టలు వేసుకోవడం లేక క్రిస్మస్ మానేస్తున్నారు. కొంతమంది నూతన వస్త్రాలు వేసుకుంటే నీకు ఆనందం వస్తుంది, అది లేకపోతే కొంతమందికి వస్తారు రాదు. అప్పటికప్పుడు కొనేస్తారు. ఇరవై ఐదో తారీఖు మూడు గంటల వరకు ఏం చేస్తారో తెలియదు. అప్పటికప్పుడు బండి మీద వెళ్ళిపోయి టక టక ఏది దొరుకుతుందో వేసుకుని సాయంత్రం అలాగే వేసుకొచ్చారు. అంతవరకు బట్టలు ఉండవు ఇంటికి. నేనేమంటున్నానంటే కొంతమందికి బట్టలు బట్టి ఆనందిస్తున్నారు, కొంతమంది స్టార్ని బట్టి ఆనందిస్తున్నారు, కొంతమంది క్రిస్మస్ అంటే తిండిని బట్టి ఆనందిస్తారు, కొంతమంది లైటింగ్లు, కొంతమంది డ్రామా చుట్టాకు వస్తున్నారు, కొంతమంది అబ్బా బలిగేస్తారు మా కుర్రోళ్ళు ఈ సంవత్సరం, ఆడవాళ్ళు ఆడోళ్ళు కుమ్మేస్తారు, మగోళ్ళు కుమ్మేస్తారు, కుమ్మడానికి వస్తున్నారు కొంతమంది. కొంతమంది మా లైటింగ్ ఎలా ఉంటుంది, మా ఏ లైటింగ్ అది మేము పెట్టేది ఎలా ఉంటుంది తెలుసా, మేము పెట్టే స్టార్ ఈ కొత్తపేట ప్రపంచంలో ఎవడెట్టకూడదు, మేము మాత్రమే పెట్టాలి, మాది మాత్రమే, దానికోసం వస్తున్నారు కొంతమంది. కొంతమంది వాళ్ళు ఎలా పెట్టారంటే మనం ఎలా పెట్టాలి. ఇది క్రిస్మస్ అంటే. సుమియోను అది క్రిస్మస్ కాదు, నేను రక్షకుణ్ణి ఆరాధించకొస్తున్నాను. రక్షణానందం ఎప్పుడు వస్తుందంటే ఆయన నీ పాపముల కొరకు, ఆయన నీ యొక్క దోషాల కొరకు నిన్ను స్వస్థపరచడానికి, నీ పాపాలు తీసివేయడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చి నీ కొరకు ఆయన ప్రాణం పెట్టేశాడు. అయ్యా నా కొరకు రక్షణ ఇవ్వడానికి వచ్చావా, నాకు మోక్షం ఇవ్వడానికి వచ్చావా, నన్ను నరకా నుండి తప్పించడానికి వచ్చావా, ఇందుకు నిన్ను ఆరాధించాలి కదా. బట్టలు లేకపోయినా, ఏమండి పిండి వంటలు లేకపోయినా, ఇంట్లో ఏమన్నా లేకపోయినా నా దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, నా పాపం కొరకు శిలువలో బలియాగం అయిపోయాడు, నరకా నుండి నన్ను తప్పించాడు, నాకు మోక్షం ఇవ్వడానికి వచ్చిన దేవుడని ఆయన మనసారా ఆరాధించడం మానేసి దాన్ని బట్టి ఆరాధించాడు. నేను కాదంటలేదు, క్రిస్మస్ సెలబ్రేషన్ చేయి. ఎప్పుడు ఆయన రక్షకుడిగా చూసినప్పుడు బట్టలు కొనుక్కోవడం తప్పలేదు, బట్టలు కొనుక్కోవాలి, వండుకోవాలి, తినాలి. ఎప్పుడంటే మొదట రక్షణానందం నీకు రావాలి. ఎందుకైనా వచ్చాడంటే నిన్ను రక్షించడానికి, ఎందుకైనా వచ్చాడంటే నీ పాపాలు తీసివేయడానికి, పాపాలను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది. ఎందుకైనా ఈ లోకానికి వచ్చాడంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు. ఆ రక్షణ లేకుండా ఇవన్నున్నా వ్యర్థం. సుమెయోను యేసైని ఎలా చూస్తున్నాడమ్మా? రక్షకుడిగా క్రిస్మస్ చేసుకున్నాడు, ఆత్మతో నింపబడి. అమ్మా నువ్వు ఎలాగ చేస్తున్నావు? ఆత్మతో నింపబడ్డావా? ఈ క్రిస్మస్కి ఆత్మతో పూర్వకంగా సిద్ధపడుతున్నావా? నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ శక్తితోనూ ఆరాధించాలి. క్రైస్ట్ మాస్ అంటే క్రిస్టోస్ మాసే. మాస్ అనేది లాటిన్ పదం, క్రిస్టోస్ అనేది గ్రీకు పదం నుంచి వచ్చింది. ఆ క్రిస్మస్ అనేది దేవుని యొక్క సన్నిధిలో క్రీస్తుని ఆరాధించడం. అట్టి ఆరాధన చేద్దామా? ఆత్మతో చేద్దామండి, శరీరంతో కాదు, పై పై అంగులతో కాదు, రక్షకుని చూసి సిమియోను ఆరాధన చేస్తున్నాడు. ఈ రక్షణ నాకు ఇచ్చావయ్యా, నాకు రక్షకుడిగా ఎక్కడో పరలోకం ఉండవలసిన వాడు, సింహాసనం మీద ఉండవలసిన వాడు, దీనుడుగా దరిద్రుడిగా వచ్చావయ్యా. ఎంత ఆనందం అయ్యా. నా పాపాన్ని భరించావయ్యా, నా పాపాన్ని క్షమించావయ్యా, నన్ను రక్షించావయ్యా, నరకా నుండి తప్పించావయ్యా, నీకు స్తోత్రం అని చెప్పి దేవుణ్ణి ఆరాధిద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి. క్రిస్మస్ అంటే పరిశుద్ధాత్మ కార్యం. నాలుగు విషయాలు మీ ముందు పెట్టాను. ప్రార్థన చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుంటావా? రక్షణ ఆనందం. ఎందుకింత ప్రేమయో, ఎందుకింత జాలియో, ఎవరు చెప్పగలరు ఏమి వింతయో. కరుణవాహినితో నన్ను శుద్ధి చేయవచ్చిన కన్యసుతుడు యేసు నీకు మంగళం. కాంతి పుణ్యములతో నన్ను తాకి శుభ్రపరచిన కాంతిమయుడ యేసు నీకు వందనం. కారుణ్యమూర్తివి దేదీప్యమూర్తివి, కారుణ్యమూర్తివి దేదీప్య రూపివి, నరుల కొరకు నీవు నరుడవైతివి. ఎందుకింత ప్రేమయు, ఎందుకింత నా కొరకు రక్షణ ఇవ్వడానికి, నన్ను రక్షించడానికి నరుడు అయిపోయిన దేవుడు కదా. ఎంత ఆకాశం ఎత్తైన దేవుడు, నా కొరకు ఈ పాపలోకానికి దిగొచ్చావు నాయన. నీవు రక్షకుడిగా నేను ఆరాధించి నా రక్షణ ఇచ్చినందుకు, నన్ను పాపం నుంచి విడుదల చేసినందుకు నీకు స్తోత్రం అని నిన్ను ఆరాధించే కృప మాకందరికీ దయచేయని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. క్రిస్మస్లో పరిశుద్ధాత్మ యొక్క కార్యమని శీర్షికన కొన్ని విషయాలు నేర్చుకోవడానికి సహాయం చేశాం. పరిశుద్ధాత్ముడిగాను మరియాన్ని ప్రిపేర్ చేసి ఆత్మతో ఆమె గర్భం దాల్చడానికి కృపనిచ్చినందుకే వందనాలు. అలాగే ఎలిజబెత్ అమ్మగారిలో పరిశుద్ధాత్మ నుంచి ఇదిగో పుట్టబో శిశువు దేవుడని బయలుపరిచావు. జకర్యా గారిలో పరిశుద్ధాత్మ నుంచి పుట్టబో శిశువు దేవుడు, ఆ శిశువు యొక్క మార్గాన్ని సిద్ధపరచడానికి నా కొడుకు సిద్ధపడుతున్నాడు. ఆయన ఆత్మతో మాట్లాడాడు. సుమెయోను వెంటనే ఆత్మతో నింపబడి ఆలయంలోకి వెళ్ళి యేసును చూసి ముద్దు పెట్టుకుని ఆరాధించాడు రక్షకుడుగా. అట్టి రక్షకుడుగా నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయండి. ఈ లోకంలో ఏవేటి వేటిని చూసి ఆనందించడం కాదు, కానీ నిన్ను రక్షకుడిగా ఆరాధించు. నాకు జీవితంలో గొప్ప రక్షణ ఇచ్చావు, నాకు జీవితంలో గొప్ప ఆనందం ఇచ్చావని నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యం మాకు అందరికీ దయచేయమని, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింప చేయమని యేసు ప్రభువారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.